గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం అంతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వార్త మాట్లాడదాం నమస్కారం అండి గురుగారు వారాహి నవరాత్రుడు మనకు ప్రారంభం అవబోతున్నాయి మరి అంటే ఒక నెక్స్ట్ డేనే ఉంది అసలు అంటే చాలా మంది అంటారు ముందు రోజు నుంచి తొమ్మిది రోజులు చేయటానికి వీలు కాకపోయినా కూడా లాస్ట్ ఆఖరణ మూడు రోజులు చేసినా కూడా అదే విధమైన ఫలితం పొందవచ్చు అని చెప్పి నిజంగా అలాంటి అవకాశం ఉందంటారా చాలా మంచి ప్రశ్న వేశారు ఇక్కడ ఏంటంటే ఎందుకు అవకాశం లేదు అనేది ఒకసారి ఆలోచించాలి కొన్ని కారణాలు ఉంటాయి అలాగా ఇంట్లో ఎవరు గతిస్తారు ఆ పదకొండు రోజులు అప్పటి వరకు అవ్వవు ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ అయితే కానీ పదకొండు రోజులు అవుతుంది అప్పుడు లాస్ట్ త్రీ డేస్ లేదా అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఊరు వెళ్ళవలసి వస్తుంది అప్పుడు కుదరదు అనారోగ్యంతో ఉంటారు ఒక్కోసారి అప్పుడు వాళ్ళకి శక్తి చాలా అలాంటి సందర్భాలలో దిస్ ఇస్ ఎగ్జిబిషన్ కానీ తొమ్మిది రోజులు అక్కర్లేదు లాస్ట్ మూడు రోజులు చేద్దామని బద్ధకంతో గనక చేస్తే ఆ ఫలితం మీరు మూడు రోజులు చేసినా కూడా రాదు రోజులు భక్తి లేకుండా చేస్తే తొమ్మిది రోజులుగా తొమ్మిది సంవత్సరాలు చేసిన ఫలితం రాదు నృత్య రీత్యా ఒకవేళ బిజీగా ఉండి పక్షంలో కుదరండి కుదుర్చు బిజీగా ఉన్నా ఇప్పుడు టెస్లా అధినేత ఎవరండి టెస్లా అధినేత ఎవ్రీ మెసేజ్ కి ఆయన రిప్లై పెడతారు అంట అంటే ఒకసారి ఆలోచించండి అంటే మనం అనుకుంటాం టైం లేదు నిజంగానే కొంతమందికి అస్సలు టైం లేని పరిస్థితులు ఉంటాయి కాదనట్లేదు జస్ట్ అది వన్ పర్సెంట్ ఆఫ్ పీపులే నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ రకరకాల వాటిలో టైంపాస్ చేస్తూ ఉంటారు టైం ఉంటారు టైమింగ్ నువ్వు ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా టైం ఉంటుంది టైం ప్లాన్ చేసుకోకపోవడం వల్ల టైం ఉండదు నా ఉద్దేశంలో ఓకే అయితే ఇక్కడ నేను నా ఉద్దేశం ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి గవర్నమెంట్ ఒక పథకం పెట్టింది అనుకుందాం రోజు వెళ్తే ఒక సమ్ అమౌంట్ ఏదో ఇస్తాను అన్నది ఓకే లేదండి ఆఖరి మూడు రోజులు తీసుకుంటా అండి తొమ్మిది రోజులు కాకుండా అని అంటారు ఎవరైనా ఎందుకంటారు అమ్మో అట్లా అట్లా మిగతా రోజులు నేను తీసుకోకూడదు అంటారు అవునా ఏదైనా సంథింగ్ మరి అలాంటప్పుడు భగవంతుణ్ణి అంటే అమ్మవారిని ఆరాధించినప్పుడు మీకు కలిగే ఫలితం ఎటువంటిది అంటే ముఖ్యంగా ఈ తామసికమైనటువంటివి ఉగ్ర సంబంధాలు చేసినప్పుడు పూర్వజన్మ మా కర్మలు తొందరగా దగ్ధం అవ్వడానికి చేస్తారు అది కూడా మనం లాస్ట్ టైం వీడియోలో చెప్పుకున్నాం సరైన పద్ధతి అంటూ ముట్టు శుచి శుభ్రత దానికంటూ ఒక విధానము కోపం లేకుండా అంటే ఉగ్రంగా ఉండకుండా చాలామంది ఏం చేస్తున్నట్టే ఆ ఉగ్ర సంబంధించి చేస్తున్నా నాకు కోపం ఉంటుంది కోపం ఉంటుంది అంటారు అది చాలా పెద్ద తప్పలది ఇటువంటివి పాటిస్తూ భక్తి శ్రద్ధలతో చేయాలి అమ్మవారు అనుగ్రహం పొందడం కోసం చేస్తున్నా ఎవడో నువ్వు లోకం కోసం నేను నువ్వేం చేయట్లేదు కదా అనుగ్రహం పొందడం కోసం చేస్తున్నాము అనే ఒక భావనతో చేయాలి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అందులో డౌట్ లేదు అంటే ఎలా అంటే పూజ గదిలో కూర్చున్నాము ఒక గంధం పోస్తున్నాము నిజంగానే అమ్మవారు ఎదురుగా ఉంటే గంధం పోస్తున్న ఫీలింగ్ మనకు కలగాలి పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామే అంటున్నాం పూస్తున్నట్టు దీపం చూపిస్తే నిజంగానే ఒక దీపం చూపించినట్టు అంటే ఎలా అంటే ఒక స్టూడెంట్ తల్లి కూతురు ఉన్నారు కూతురికి సంథింగ్ ఏదో చదువుతుంది కరెంట్ పోయింది ఒకదేదో తీసుకొచ్చి బ్యాటరీ దగ్గర పెడుతుంది అంటే అక్కడ పాపు ఉంది ఆ పాప చదువుకోవడానికి వీలుగుందలేదన్నట్టుగా పెడతాం అవును అవునా ఒక మనకి వాయువు తత్వాత్మ తత్వాత్మనే ధూపం పరికల్పయామే అంటాం ధూపం దర్శయామే అంటాం లేకపోతే అన్నప్పుడు ఆ వాయువు ఎంత మంచిది తీసుకొచ్చి పెట్టాలి అంటే ఆ సువాసన అమ్మవారు చూస్తుంది భావంతో ఏదో పెట్టేసా ఏదో చాలా మంది ఏం చేస్తారంటే అంటే అగరబి ఇట్లా ఇట్ల అక్కడ పెట్టేస్తారు ఏంటి ఇట్లా ఇట్లా చెప్పేది ఏంటి నాకు అర్థం కాదు నువ్వు సెంటు కొట్టుకుంటేనే నీట్ కొట్టుకుంటున్నావు అవునా అవును అంటే ఆ సువాసన సంబంధించినటువంటి దెబ్బ ఎంత మంచిది నేను అమ్మవారికి చూపిస్తున్నా దీపం అగ్నితత్వాత్మనే దీపం దర్శయామే అని చెప్పి చేస్తూ అంటే ఏంటంటే ఇక్కడ ఆ చేసేటప్పుడు అక్కడ దేవత ఉందనే భావనతో చేయాలి కేవలం ఏదో నవరాత్రులు చేస్తున్నావు అన్నట్టు కాకుండా లేదా మూడు రోజులు ఆఖరి మూడు రోజులు చేస్తున్నా కాకుండా ఒక రిలేషన్ మీరు మెయింటైన్ చేయగలగాలి దేవతతో నీకు ఏం జరిగినా చెప్పుకోగలగాలి అమ్మాయి ఇలా ఉంది ఏంటో ఇవాళ లేట్ అవుతుంది అబ్బా ట్రైన్ మిస్ అయిపోయింది బస్ మిస్ అయిపోయింది లేదా ఫ్లైట్ మిస్ అయింది ఏంటో మా అబ్బాయి వినట్లేదు అని చెప్పిన మాట మా అమ్మాయి వినట్లేదు ఏం చేయాలమ్మా అంటే ఆవిడ ఖచ్చితంగా మీరు నమ్మి మీరు కనుక మనసులో అనుకుంటే ఖచ్చితంగా ఆవిడ ఏ దేవత అయినా వారాహి అనే కాదు మీరు మహాలక్ష్మి చేస్తున్నారా విష్ణువుకి చేస్తున్నారా శివుడికి చేస్తున్నారా ఎవరికి ఏం సరే దాని ఫలితం ఉంటుంది ఓకే అయితే ఇక్కడ మరి ఆఖరి మూడు రోజులు ఎందుకంటారు మొదటి మూడు రోజులు అనొచ్చుగా లేకపోతే మధ్యలో మూడు రోజులు అనొచ్చు కదా అంటే ఆఖరి మూడు రోజుల్లో మనకి అష్టమి నవమి తుదులు ఉంటాయి అష్టమి తిథికి తిథి దేవతలను అని ఉంటారు అష్టమి తిథికి పర్టికులర్గా ఒక దేవత మీరు శుక్లపక్షానికైనా కృష్ణపక్షానికైనా నిత్య అనే దేవత ఉంటుంది ఆ నిత్యాదేవి యొక్క ఆరాధన కూడా జరుగుతుంది అష్టమి రోజు చేసినప్పుడు నిత్యాదేవి అనుగ్రహం ఉంటే ఏంటంటే మనకున్న ఆటంకాలు తొలగుతాయి ఏదైనా పని చేస్తున్నాం ఆటంకం తొలగుతుంది అందుకని అష్టమి నవమి తిథులు ఆఖరి మూడు రోజుల్లో కనెక్ట్ అవుతాయి కాబట్టి దేవీ భాగవతంలో అమ్మవారి స్వయంగా చతుర్దశి అష్టమి నవమి తిథుల్లో నన్ను ప్రార్థించండి నన్ను ఆరాధించండి ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది అమ్మవారు స్వయంగా చెప్పింది తిథులవి అందుకే అమ్మవారి ఆరాధన అష్టమీ నవ్ ప్రత్యేకంగా చేస్తారు అష్టమి రోజు ఖచ్చితంగా చేయాలి ఇప్పుడు అంటే ఈ పూజ చేయడం వల్ల ఫలితం అయితే వస్తుంది కానీ ఇప్పుడు ఇది నవరాత్రుల విధానం అంటే మనకి తొమ్మిది రోజులు చేయాల్సింది మూడు రోజులు చేస్తున్నాము అని అంటే అక్కడ రోజులు తగ్గిపోతున్నాయి కదా పర్వాలేదు అంటారా అదే అందుకే ఏం చేస్తారంటే మూడు పూటలు చేస్తారు ఓహో మూడు పూటలు చేయాలి పూటలు చేస్తారు ఇక్కడ ఏంటంటే కారణం ఏమిటి అయ్యో ఇప్పుడు ఆ ఫీల్ మీకు కలగాలంటే అలాగ అయ్యో చేసుకోలేకపోతున్నాను నాకేమీ ఇలా ఆటంకం వచ్చింది అని ఎట్లా అంటే మనం మనలో ఆ బాధ తెలియాలి ఏదో అమ్మయ్య మూడు రోజులు చేయమని కదా ఆరు రోజులు హ్యాపీగానే పడుకుంటా బద్దకిస్తా సినిమాలకి వెళ్ళిపోతా వెళ్ళడం తప్పు అనట్లేదు సినిమాకి వెళ్ళడమో తప్పు కాదు ఫంక్షన్స్కి వెళ్ళడమో తప్పు కాదు కాకపోతే మీకు ఏంటంటే ఒక చంటి పిల్లవాడిని ఎట్లా చూసుకుంటామో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని చూసుకున్నప్పుడు ఎట్లా చూసుకుంటామో ఆ ఫీల్ కనెక్ట్ అవ్వాలి మీరు అది కనెక్టివిటీ లేకపోతే దేవత ఉందనేటువంటి భావనతో మీరు చెయ్యకపోతే ఏమీ ఉండదండి ఊరికే మీరు ఏదో ఒక హోమం చేసారంటే చలిమంట వేసుకున్నట్టే ఏమి యూజ్ చలిమంట అంతే ఒక పూజ చేశారంటే ఏదో అక్కడ వస్తువులు పెట్టారు మళ్ళీ తీసేశారు భావనతో భక్తి శ్రద్ధలతో చేయాలి లేకపోతే అక్కడ పుష్పం పెట్టారు మీరు అక్కడ పెట్టిన ఒకటి మామూలుగా ఇక్కడ పెట్టినా ఒకటే పుష్పం పెట్టారు గంధం రాశారు ధూపం పెట్టారు దీపం పెట్టారు నైవేద్యం ఒక ఫుడ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు తీసారు అక్కడ ఎక్కడా కూడా దేవత చూస్తుంది అనేటువంటిది ఉండదు మీరు భావనతో పిలిచి అక్కడ కూర్చున్నారు మీరు ఉదాహరణకు పూజ గది ఇక్కడ ఉంది ఇలా నడుస్తున్నారంటే మీకు ఫీల్ అవ్వాలి అమ్మ నా వైపు చూస్తుందని అది ఏ రేంజ్కి వెళ్తుందంట అక్కడికి మీరు ఏ పని చేస్తున్నా సరే అయ్యో అమ్మ నా వైపు చూస్తుంది నేను చెప్పింది వింటుంది నాకేంటి ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే మీరు ఎక్కడ కూడా భయపడ్డం కానీ బాధపడ్డం కానీ ఉండదు ఎందుకంటే అమ్మవారు ఉంది నాకేంటి కానీ ఇలా చాలా తక్కువ మంది ఉంటారు కదా అది ఎందుకుంటారు అంటే కంప్లీట్ గా వాళ్ళు ఫీల్ అవ్వకపోవడం వల్ల పూర్తిగా నమ్మకపోవడం వల్ల సొసైటీలో కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ వాళ్ళ మైండ్ డైవర్ట్ అవ్వడం వల్ల ఎలా ఉంటుందంటే పక్కింట్లో ఎవరో పుల్లారావు ఉంటాడు ఆ పుల్లారావు ఏమో పొద్దున్నే పూజ చేయడం ఏం చేయడం లక్షల సంపాదిస్తుంటాడు ఆయనకి లక్షలొస్తున్నాయి పూజా పునస్కారం చేసి నాకు రావట్లేదు దానికి ఏమిటి ఎందుకు అట్లా జరుగుతుంది అంటే పూర్వజన్మల్లో ఏదో మంచి కర్మ చేసి పుట్టాడు ధనయోగాలు బాగున్నాయి అదే జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది అంతేగాని మరి అంటే నేనేమంటానంటే నువ్వు కంపారిటివ్ కంపారిజన్ ఎప్పుడు కూడా మరి ఆ పుల్లారావు నీకంటే పొట్టిగా ఉండొచ్చు మన పొడువుగా ఉండొచ్చు చెప్పలేము కదా లేకపోతే నీకు మంచి భార్య వచ్చి ఉండొచ్చు చాలా ఉంటాయి డిఫరెన్సెస్ మంచి పిల్లలు నీకున్నారు పాప పుల్లారావు పుల్ల పిల్లలకు బాధపడుతున్నారు ఏదో ఒక మైనస్ ఉంటుంది ధనయోగం ఒకటి ఉన్నంత మాత్రం సరిపోదు సో ఏంటంటే అందుకే మనకి అష్ట అంటారు ధైర్యలక్ష్మి ధాన్యలక్ష్మి విజయలక్ష్మి గజలక్ష్మి ఇట్లా చాలా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ లక్ష్మిలు ఉన్నాయని ఆలోచించాలి కానీ అయ్యో పక్కింటాడు పూజ చేయన వస్తున్నాయి మనం పూజలు చేసినా రావట్లేదు ఏమిటి ఎక్కువగా ఎక్కువగా నెగిటివ్ నెగటివ్ నెగటివ్ నెగిటివ్ చేయకూడదు ఎప్పుడు కూడా ఉన్నంత దాంట్లో హ్యాపీగా ఉన్నామా మనం ఎదుటి వల్లనే హ్యాపీగా ఉంచామా అది మెయిన్ కాన్సెప్ట్ అంటే పక్కన పూజ చేస్తే చూసి మనం పూజ చేయాలనుకోవడం మంచి ఆలోచనే కానీ వాడికి పూజ చేస్తే ఏదో అయ్యింది కాబట్టి నేను చేస్తా అనుకోవడం మంచి ఆలోచన కాదు మీరు మంచి పాయింట్ చెప్పారు ఎందుకంటే ఇక్కడ అసలు పూజ ఎందుకు చేస్తున్నాము పూర్వజన్మ వైభవాన్ని మళ్ళీ ఇస్తుంది అంటారు పూజ అంటే పూర్వజన్మ వైభవాన్ని అందించేది పూజ కృతజ్ఞత భావన అరే భూమిని అయ్యా వరాహమూర్తి ఆవిడ యొక్క శక్తి వరాహి ఆ శక్తిని పూజిస్తున్నా ఇప్పుడు ఒక సీఎం దగ్గరికి వెళ్తారు లేదు పిఎం దగ్గరికి వెళ్తారు ఫీల్ ఎలా ఉంటుంది మీకు చెప్పండి నేను వెళ్ళాను నేను సెల్ఫీ దిగాను ఆయన దగ్గరికి వెళ్ళా ఇద్దరం కలిసి టీ దాగాము అడిగిన మీ ఛానల్ ఎట్లా ఉందని మీ యాంకరింగ్స్ చాలా బాగుంటాయని మీరు అన్న అన్నారు అనుకోండి సీఎం గారు మీరు ఏదో సీఎం మీరు యాంకరింగ్ చేశారు అన్నారు వెంటనే ఆ ఫీల్ ఉంటుంది చూసారా అట్లా ఫీల్ ఉండాలంటున్నా ఒక ఆలయంలోకి వెళ్ళాము అప్ప అమ్మవారికి ఏం అలంకరణ చేశారు ఏముంది కదా అమ్మవారు ఇంట్లో పూజ చేసుకుని ఎంత బాగా పూజ చేసుకున్నాను ఆ ఫీల్ తో మీరు పూజ చేసుకున్న చాలా ప్రశాంతంగా చేసుకున్నా ఫోన్ ఆపేయాలని చెప్తాను అయితే పూజ చేసుకున్నప్పుడు ఫోన్ పక్కన పడేసేయండి సైలెంట్ మోడ్ లో పక్కన పక్కన కూడా పెట్టుకోకండి పక్కన పెట్టుకుని మాట మాట చూడాలనిపిస్తుంది ఎవడో ఫోన్ చేశాడు వీడెందుకు ఫోన్ చేశాడని మీ ఆలోచన వెళ్ళిపోతుంది ఎవరో మెసేజ్ చేసారు ఓపెన్ చేయాలంటే పూజ చేస్తున్నాం కదా తీరా ఓపెన్ ఆ చేసేషన్ లోకి వెళ్ళిపోతారు పూజ చేస్తూ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు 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 అసలు చేయకూడదమ్మా మీరు పూజ చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారా అక్కడ అసలు అంటే అది ఫార్మాలిటీ అంతే ఫార్మాలి మీరు అన్నట్టు కరెక్టే అసలు దేవత వచ్చి కూర్చుంటే మీరు ఆవిడకి పూజ చేస్తున్నారు ఇది మైండ్ లో పెట్టుకోవాలి దేవత అక్కడికి వచ్చింది మీరు పిలవగానే ఇంకోటి ఏంటి చాలామంది ఏంటంటే ఆవాహనం చేసే మంత్రం ఒకటి ఉంటుంది ప్రాణప్రతిష్ఠ మంత్రం ఉంటుంది ప్రాణప్రతిష్ఠ చేశారంటే ఆయుధ సహిత అష్టదిక్పాలక ఒక ఇది దీంతో చేస్తారు ప్రాణప్రతిష్ఠ అంతే ఆయుధాలతో సహితం అష్టమాతృక అష్టదేవతలతో సహితం వస్తుంది అమ్మవారు అక్కడ వచ్చింది అన్నప్పుడు మీరు ఎంత అలర్ట్గా ఉండాలంటే అంత అలర్ట్గా ఉండాలి అమ్మ వచ్చిందిరా ఇంకా మనం చాలా భక్తితో శ్రద్ధతో చేసి ఆవిడికి సం మళ్ళీ ఆఖరిలో మనం చెప్పుకుంటే ఏదైనా మనుషులం కదా ఏదో తప్పిదం జరిగి తెలుసో తెలుసు తెలియకో క్షమించమ్మా అని క్షమాపణ కోరుకోవాలి క్షమిస్తుంది అమ్మవారి యొక్క తత్వం తల్లి కదా తల్లి అనే ఫీలింగ్ పెరగాలి అమ్మవారికి చేసేటప్పుడు తల్లి అనే ఫీలింగ్ పెరగకుండా ఏదో బొమ్మకి చేస్తున్నాను అదో దేవత కాదు అసలు ఫస్ట్ అసలు దేవత అనే కాన్సెప్ట్ కాదు తల్లి అంతే మదర్ అనే భావంతో చేయండి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అంటే మనం అమ్మకు సేవ చేస్తున్నాం అనే భావనతో పూజ చేయకపోయినా కూడా అలాంటి కార్యక్రమాలు చేసిన చేస్తాం ఇంక ఇప్పుడు అమ్మకి ఏమేం చేస్తాం? ఫుడ్ పెడతాము. అమ్మ ఇతినుం అంటాము. అవుత అమ్మ అమ్మకి ఏదైనా బట్టలు కొనిస్తాము. అమ్మ రూమ్ నీట్ ఉండాలని చూసుకుంటాం. పూజ గది నీట్ ఉండలా చూసుకుంటాం. ధన్యవాదాలుండి. శ్రీ మాత్రేమ. ఇంతకోండి. తోటనే శివలింగం. పరమాత్మకు జీవ మూర్తి పూజ కాదు. సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్. ఉన్నారు మోస ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి